ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల పద్నాలుగవ తేదీన తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి వృషభ రాశిలో ఉన్న గురుడు మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ వృషభ రాశిలో ఉన్న గురుడు మిథున రాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి పరిస్థితులు వనగూరుతాయి, అసలు వాళ్ళకి జాతకం మారుతుందా మారదా, ఇన్నాళ్ళు పడ్డ కష్టాల నుంచి వాళ్ళు గట్టెక్కుతారా ఎక్కరా, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశి వాళ్ళకి పద్నాలుగవ తేదీ వరకు కూడా గురుడు అర్ధాష్టమ గురుడు. ఈ అర్ధాష్టమ గురుడు అసలు కుంభరాశి వాళ్ళకి పరిస్థితి ఎలాగుందంటే, ఈ అర్ధాష్టమ గురుడు కుంభరాశి వాళ్ళకి ఏ విధంగానూ వాళ్ళకి యోగించలే. ప్రతి దాని గురించి ప్రతి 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 పనికి అడుక్కోవడమే, ప్రతి పనికి వాడిని వీడిని చేయి చాచటమే. డబ్బు కోసం చేయి చాచడం, పని కోసం చేయి చాచటం, అలాగే ఉద్యోగం కోసం చేయి చాచటం, లేక ప్రతి దాని గురించి ఒకటికి పదిసార్లు అవతల వాడిని అడుక్కుంటేనే కానీ డబ్బులు ఇవ్వడు. ఒకవేళ అవతల వాడు పని ఇవ్వడు. ఒకవేళ ఇచ్చాడు అనుకోండి, ఆ ఇచ్చింది కూడా వంద రూపాయలకి పది రూపాయలే ఇస్తాడు. అలాంటి దారుణమైన పరిస్థితులను ఎదుర్కొన్నారు కుంభరాశి వాళ్ళు మే పద్నాలుగు వరకు కూడా. మే పద్నాలుగు వరకు కూడా కుంభరాశి వాళ్ళు అలాంటి దారుణమైన పరిస్థితులే ఉంటాయి. పోనీ అంతకుముందు సంవత్సరం అన్నా బాగుందా, తృతీయ స్థానంలో ఉన్నా గురుడు ఏమైనా మేలు చేశాడంటే అది పెద్దగా ఏమీ లేదు కుంభరాశి వాళ్ళకి. అంటే గత రెండు సంవత్సరాలుగా కుంభరాశి వాళ్ళు ఈ గురుడు యోగించక, గురుడికి బలం లేక, గురుబలం లేక వాళ్ళు నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ప్రతి మనిషి జీవితానికి కూడా గురు బలం అనేది చాలా చాలా ముఖ్యమైనది, గుర్తుపెట్టుకోండి. ఏ వ్యక్తికైనా సరే ఒక్క గురుబలం కనుక ఉంటే కనుక ఇంకా ఆ వ్యక్తికి జీవితానికి తిరుగుండదు, వాడి భవిష్యత్తుకి తిరుగుండదు, వాడి కెరీర్ పరంగా తిరుగుండదు. మరి అలాంటి గురుడు గత రెండు సంవత్సరాల నుంచి ఫుట్బాల్ ఆడుకుంటున్నాడు కుంభరాశి వాళ్ళని. ఈ ఫుట్బాల్ ఆడుకుంటూ ఉంటే మీరు ఏ శుభకార్యం చేయాలన్నా, ఏ మంచి పని చేయాలన్నా, ఆదాయం రావాలన్నా, ఆరోగ్యం ఉండాలన్నా, ఏదైనా కూడా గురుడు ఉండాలి, గురుడు అనుగ్రహం ఉండాలి.
అది లేదు కుంభరాశి వాళ్ళకి గత కొంతకాలంగా. అందువల్లే వాళ్ళు నానా ఇబ్బందులు కూడా ఎదుర్కోవటం జరిగింది. మరి ఈ అర్ధాష్టమ గురుడు మే పద్నాలుగో తేదీ తెల్లవారుజాము నుంచి పంచమ స్థానంలోకి వెళ్తున్నాడు. అంటే పంచమ స్థానం అంటే ఐదో స్థానంలోకి వెళ్తున్నాడు. కుంభరాశి వాళ్ళకి ఐదో స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ ఐదో స్థానంలోకి వెళ్ళటం, ఐదో స్థానం అంటే అది పుత్రస్థానం అయింది కుంభరాశి వాళ్ళకి. ఈ ఐదో స్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి గురుడు పంచమ స్థానంలో యోగిస్తాడు. అది బుధుడి క్షేత్రం అయినప్పటికీ కూడా డెఫినెట్గా మీకు గురుడు ఎంతో కొంత యోగించడానికి అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి వాళ్ళ యొక్క పందా మార్చేసుకుంటారు కుంభరాశి వాళ్ళు. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు నానా ఇబ్బందులు పడ్డారు కదా. ఇంక ఇలా కాదు, మన పరిస్థితి ఇలాగుంటే మనం అడుక్కు తినాల్సి వస్తుంది అని తన వరవళ్ళు మార్చుకుంటారు కుంభరాశి వాళ్ళు. కొత్త మార్గంలోకి వెళ్ళడానికి కొత్త ఆదాయ మార్గాలను వాళ్ళు అన్వేషిస్తారు. ఈ కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించి దాంట్లో వాళ్ళు సక్సెస్ అవుతారు. అంటే డబ్బు ఎలాగొస్తుంది, డబ్బుని మనం ఎలా సంపాదించాలి, ఆ వచ్చిన డబ్బుని మనం ఎలా పొదుపు చేయాలి అనే దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తారు మే పదిహేను నుంచి కుంభరాశి వాళ్ళు. గతంలో నుంచి ఉన్న ఆర్థిక కష్టాలన్నిటి నుంచి కూడా వాళ్ళు బయటపడడానికి అవకాశం ఉంటుంది మే పదిహేను తర్వాత నుంచి కుంభరాశి వాళ్ళకి. అలాగే ఉద్యోగాలు ఆశించే వాళ్ళు ఉంటారు కదా కుంభరాశి వాళ్ళు, ఆ ఉద్యోగాలు ఆశించే వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఉద్యోగం వచ్చి తీరుతుంది, అందులో ఏం డౌట్ లేదు. అలాగే విద్యార్థులు, క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉండేవాళ్ళు, వాళ్ళు చాలా వరకు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్తో కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ముఖ్యంగా మీ పార్ట్నర్స్ కానీ, మీ ప్రేమికులు కానీ, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు కానీ, లేకపోతే మీరు వాళ్ళని ప్రేమించేవాళ్ళు కానీ, వాళ్ళతో మీకు ఖచ్చితంగా మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయని అన్న విషయాన్ని గమనించాలి. ఇక్కడ పంచమ స్థానం అనేది పుత్రస్థానం అయింది, పిల్లల స్థానం అయింది. అందువల్ల కుంభరాశి వాళ్ళ పిల్లలకి తిరుగుండదు. వాళ్ళు వాళ్ళకి అనుకూలమైన సమయం అన్నమాట. వాళ్ళకి ఖచ్చితంగా కూడా వాళ్ళ పిల్లలు మంచి డెవలప్ అవుతారు, వాళ్ళ వాళ్ళ రంగాల్లో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే విధంగా ఉంటారు, ఇతరులు ఈర్ష్యపడే విధంగా ఉంటారు పిల్లలు, అలా డెవలప్ అవుతారు. అందువల్ల ఆరోగ్యం కూడా వీళ్ళకి బాగా సహకరిస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి క్యాటరింగ్ కానీ, కాస్మెటిక్ కానీ, రవాణా రంగం కానీ రవాణా రంగం కానీ ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళకి అద్భుతంగా జోగించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి ద్వితీయ లాభాధిపతి అయిన గురుడు పంచమ స్థానంలోకి వెళ్తున్నాడు కదా. ఈ ద్వితీయ లాభాధిపతి అయిన గురుడు పంచమ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా ధన సంపాదనకి ఖచ్చితంగా బలమైన అవకాశాలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక పురోభివృద్ధి కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు వేసే ప్రతి ప్లాన్ కూడా సక్సెస్ అవుతుంది, తిరుగుండదు. ఇంకా మీరు ఒక టార్గెట్ పెట్టుకుంటే, ఒక గోల్ పెట్టుకుంటే ఆ గోల్ని ఖచ్చితంగా మీరు రీచ్ అవుతారు కుంభరాశి వాళ్ళు. అందువల్ల మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను అందిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వివిధ ఆదాయ మార్గాల ద్వారా డబ్బులు వర్షంలా కురుస్తుంది కుంభరాశి వాళ్ళకి. ఏం భయపడకండి, మాకేదో అయిపోతుంది, మేము ఇంకా అయిపోయింది, మా జీవితం అయిపోయిందని కుంభరాశి వాళ్ళ నిరాశ నిస్పృహలకి మీరు దూరంగా ఉండండి. రాబోతున్నదంతా కుంభరాశి వాళ్ళ టైమే. వాళ్ళు ఖచ్చితంగా కూడా ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుంటారు, ఆర్థిక సమస్యలు తీరుతాయి, ఆర్థికంగా నిలదొక్కుంటారు. అలాగే ఆర్థికంగా వాళ్ళు చాలా ముందంజలో ఉంటారు, అభివృద్ధి చెందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగ విషయంకి వస్తే ఆ ఉద్యోగస్తులకి కోరుకున్న ఉద్యోగాలు మీకు దక్కుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ గురుడు పంచమ స్థానంలో ఉన్న గురుడు ఆయన యొక్క దృష్టి దేని మీద పడుతుంది? భాగ్యస్థానం మీద పడుతుంది. ఈ భాగ్యస్థానం మీద పడుతుంది. అలాగే జన్మరాశిని కూడా వీక్షిస్తుంది. ఈ జన్మరాశిని కూడా వీక్ష వీక్షించడం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా వాళ్ళకి ముఖ వర్చస్సు పెరుగుతుంది, శరీర శరీర సౌష్ఠవం పెరుగుతుంది. సంతానం ఎవరైతే ఉన్నారో సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తారు, మంచి వాళ్ళ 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 కెరీర్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఉన్నత విద్యల్లో వాళ్ళు రాణిస్తారు. అలాగే సమాజానికి కుటుంబ కుటుంబానికి వాళ్ళ సంతానం ఖచ్చితంగా కూడా ప్రయోజనకారిగా ఒక ఒక మోడల్ పాయింట్గా తయారవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి రేపు మే పద్నాలుగు తర్వాత నుంచి కుంభరాశి వాళ్ళకి గురుడు డెఫినెట్గా మేలు చేస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. ఎంతో కొంత మేలు చేస్తాడు. ఇప్పుడున్న కష్టాల నుంచి మాత్రం డెఫినెట్గా గట్టెక్కుతారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తున్న విశేషాలన్నీ కూడా మీ గోచార ఫలితాలు. మీ వ్యక్తిగత జాతకం ఒకటి ఉంటుంది, మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు ఉంటుంది.
ఆ వ్యక్తిగత జాతకం ద్వారా కూడా మనం ఇప్పుడు జరుగుతున్న దశాంతర్దశలు చూసుకుని, గ్రహస్థితిని చూసుకుని, అలాగే ఇప్పుడు ఈ గ్రహ జరుగుతున్న దశాంతర్దశలు, అలాగే ఈ గోచార ఫలితాలను, రెండు ఫలితాలను చూసుకుని ఆ మేరకు కనుక మీరు బేరీజు వేసుకుని ఉపచర్యలు చేస్తే ఖచ్చితంగా మీకు అమోఘమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు క్రమం తప్పకుండా రెగ్యులర్ రెగ్యులర్గా శివాలయాలను సందర్శించండి. ప్రదోషకాలంలో శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. దీనికి తోడు దత్తాత్రేయుడిని, దత్త కవచాన్ని, లేకపోతే శ్రీ గురు చరిత్ర పారాయణాన్ని, అలాగే గురుదేవుల ఆలయాల్ని మీరు సందర్శించు ఉంటే కనుక చాలా వరకు అమోఘమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.